అయితే ఇప్పుడే మనకి ఏపీలో జనసేన పోటీ చేసే కొన్ని స్థానాలను అయితే ప్రకటించారు janasena అధినేత పవన్ కళ్యాణ్. సో ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో janasena పోటీ చేసే మొదటి జాబితా అయితే విడుదల చేశారన్నమాట. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో janasena పోటీ చేసే రెండు స్థానాలను ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటించారు. తెదేపా రెండు సీట్లు ప్రకటించినందున తాను కూడా రెండు స్థానాలు ప్రకటిస్తున్నట్లు తెలిపారు. రాజోలు రాజానగరంలో janasena పోటీ చేస్తుందన్నారు. మంగళగిరిలోని janasena కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన రిపబ్లిక్ డే వేడుకల్లో జాతీయ పతాకాన్ని పవన్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెదేపాతో కలిసి ఎన్నికలకు వెళ్తున్నాం, ఆ పార్టీతో కలిసే బలవంతం అవుతాం, ఉమ్మడి మేనిఫెస్టో ఉంటుంది, పొత్తుల్లో ఒక మాట అటు ఇటు ఉంటుంది, ఎన్ని స్థానాలు తీసుకోవాలో మాకు తెలుసు. సీఎం జగన్కు ఊరంతా శత్రువులే, ఆయనపై వ్యక్తిగత కక్ష లేదు. వైకాపా నేతలకు ఇష్టం వస్తే కష్టం వస్తే నా వద్దకు రండి, పొత్తు దెబ్బతినేలా కొందరైతే మాట్లాడుతూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో జగన్ ప్రభుత్వం అధికారంలోకి రాకూడదని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా రెండు స్థానాలను అయితే ప్రకటించారు ఆయన, రాజోలు అదేవిధంగా రాజానగర్ రెండు పోటీ రెండు స్థానాల్లో janasena అయితే పోటీ చేయబోతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.